చాలా దుర్దినం తెలుగు ప్రజల మనస్సులో బాధ పెట్టిన రోజు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో కృష్ణా జిల్లాలో ఒక మారుమూల కురుగ్రామంలో పుట్టిన స్వర్గీయ చెరుకూరి రామోజీరావు గారు అంచెలంచెలుగా ఎదిలి ఎదిగి ఈనాడు ప్రపంచ స్థాయి గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి ముఖ్యంగా పత్రికారంగంలో కానీ శని రంగంలో కానీ ఆయన పేరు స్వర్ణక్షరాలతో లిఖింపబడే పరిస్థితి తెచ్చుకున్న మహానుభావుడు స్వర్గీయ చెరుకూరి రామోజీరావు గారు మొట్టమొదటి నుంచి కూడా ఆధునిక భావాలు ప్రపంచీకరణ వైపు ఆయన ఎంతో కృషి చేసిన వ్యక్తి స్వర్గీయ రామోజీరావు గారు అటువంటి వ్యక్తి ఈ రోజున హాలీవుడ్ని మించిన హాలీవుడ్ స్థాయిలో రామోజీ ఫిల్మ్ సిటీని తీర్చిదిద్దటం చాలా సంతోషదాయకం ప్రతి తెలుగువాడు కూడా గర్వించదగ్గ విషయం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం ఈనాడు పత్రిక పత్రికా రంగంలోనే ఒక తలమానికంగా నిలిచిన విషయం కూడా మనందరికీ తెలుసు అటువంటి మహానుభావుడు ఈ రోజున లేకపోవటం సుదీర్ఘకాలం జీవించినా కూడా ఆయన ఉన్నట్లయితే పత్రికా రంగానికి ఒక మార్గదర్శిగా ఉండే వ్యక్తి అని చెప్పి కూడా తెలియజేస్తూ ఆయన మరణం తీరని లోటు తెలుగువారికి అని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భాన్ని ఉద్దేశించి పెద్దలు బోండా గారు కూడా గర్వకారణమైనటువంటి వ్యక్తి హలో తెలుగు వారికి తెలుగు జాతికి గౌరవమైనటువంటి వ్యక్తి రామోజీరావు ఎంతో చిన్న కుటుంబంలో పుట్టిన వ్యవసాయ కుటుంబంలో పుట్టిన తన రెక్కల కష్టంతో ఒక పెద్ద సామ్రాజ్యాన్ని సృష్టించినటువంటి వ్యక్తి రామోజీరావు విలువలకి ప్రా పట్టం కట్టి విలువలకి ప్రాధాన్యత ఇచ్చే ఈటీవీ కానీ ఈనాడు పత్రిక కానీ అలాగే ఇతర భాషల్లో ఈటీవీ ఛానల్స్ కానీ అనేక రకాలుగా తెలుగు వారి ఖ్యాతిని దశ దిశలా వ్యాపించినటువంటి వ్యక్తి రామోజీ రారు ఈరోజు లేకపోవటం తెలుగు జాతికి తీర్ పోడ్చలేనటువంటి లోటు ఈరోజు అటువంటి లోటుని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మరి ఎన్డీఏ సమావేశాలకి ఢిల్లీ వెళ్ళినా ఇవాళ ఆ ఒకటిన బయలుదేరి హైదరాబాద్ వచ్చి ఆయన పార్థివ రామోజీ గారి పార్థివ శరీరానికి ఘన అర్పిస్తూ అట్లా ఇక్కడ రాష్ట్ర కార్యాలయంలో అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారి ఆధ్వర్యంలో మరి అందరూ కూడా లీడర్స్ ఎమ్మెల్యేలు నాయకులు అందరూ కూడా బాధాతత్వ హృదయంతో రామోజీరావు గారి రామోజీరావు గారికి రోజు శ్రద్ధాంజలి ఘటిస్తూ చేసినటువంటి కార్యక్రమం మరి ఈ రోజున ఆయన ఎన్నడూ కూడా మరో ఆ మహానుభావునికి మరొకసారి ఘన నివాళులు శ్రద్ధాంజలి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం ధన్యవాదాలు బోధం వేసినారు ఇప్పుడు పెద్దలు మనందరికీ మార్గదర్శకులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాన్యశ్రీ కింజర నాయుడు గారు కీర్తిశేషులు పెద్దలు శ్రీ చెరుకూరి రామోజీరావు గారి యొక్క అకాల మరణం నాకు వ్యక్తిగతంగా చాలా కలత వేసిందని చెప్పి తెలియచేస్తున్నాను రామోజీరావు గారు మరణం ఏ ఒక్క వ్యక్తికో నష్టం కాదు యావత్ తెలుగు జాతికి ముఖ్యంగా దేశానికి తీరైనటువంటి నష్టం జరిగిందని చెప్పి తెలియచేస్తున్నాను ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో పుట్టి ఒక అసామాన్యమైనటువంటి వ్యక్తిగా ఎదిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది రామోజరావు గారికి చెల్లుతుందని చెప్పి తెలియచేస్తున్నాను నిబద్ధతతో అంకిత భావంతో నమ్మిన సిద్ధాంతానికి పనిచేసినటువంటి వ్యక్తి ఆయన సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో ఆటుపోటులను ఎదుర్కొన్నాడు ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నాడు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నాడు కానీ నమ్మిన సిద్ధాంతాన్ని వదలకుండా చివరి శ్వాస వరకు సమాజం గురించి పనిచేసినటువంటి వ్యక్తి రామోజీరావు గారని ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను వ్యాపార రంగంలో కానీ సినీ రంగంలో కానీ పత్రికా రంగంలో కానీ ఏ రంగాన్ని ఎంచుకున్నా ఆ రంగానికే వండి తెచ్చినటువంటి వ్యక్తి వ్యాపార రంగంలో ప్రియా ఫ్రూట్స్ స్థాపించారు మార్గదర్శి సిక్స్ పండ్స్ పెట్టారు అందులో ఎన్నో వేల లక్షల కోట్ల మందికి ఉపయోగపడి ఆ వ్యాపార రంగాన్ని అభివృద్ధి చేశారు సినిమా ఇండస్ట్రీ ఉంది ఈ దేశంలో ఎక్కడా లేనటువంటి అన్ని హంగులతో ఒక బ్రహ్మాండమైనటువంటి స్టూడియోను నిర్మించి దేశంలో ప్రపంచంలో తెలుగువారికి పేరు తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఈనాడు పేపర్ పెట్టారు అంతవరకు పేపర్ గురించి కానీ ఈ సమాజంలో జరుగుతున్న విషయాల గురించి కానీ ఎవరికీ తెలియనటువంటి రోజుల్లో పేపర్ పెట్టడమే కాకుండా ఆ పేపర్ని తెల్లవారి ఐదో గంటకే కొండల ప్రాంతంలో మారుమూల ప్రాంతానికి పంపించి ఈ దేశంలో తెలుగు రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి విషయాన్ని తెలియజేసినటువంటి మహానుభావుడు రామోజీరావు గారు అదేవిధంగా టీవీ పెట్టారు ఎన్నో టీవీలు వచ్చాయి ఎన్నో ఛానల్స్ వచ్చాయి కానీ ఈటీవీ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఆ టీవీ ప్రాముఖ్యత కానీ ఈ దేశంలో ప్రపంచంలో జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలియచేసి దాన్ని కూడా ఒక ఆదర్శవంతమైనటువంటి ఛానల్గా తయారు చేశారు ఆయన మరణం ఇప్పుడే చెప్పాను తెలుగు జాతికి దేశానికి తీరినటువంటి లోటు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది ఆయన సుదీర్ఘ ప్రయాణంలో ఎప్పుడూ ఇబ్బంది పడలేదు కానీ ఐదు సంవత్సరాలు ఎన్ని రకాలుగా ఏ విధంగా ఇబ్బంది పెట్టారో ప్రతి ఒక్కరికి కొలు తెలిసి మనం చాలా బాధపడ్డాం కానీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా నిబరంగా నిజాలను రాసి వాస్తవాలను రాసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక గౌరవప్రదమైనటువంటి రాష్ట్రంగా తయారు చేయడానికి తీసుకురావడానికి రామోజీరావు గారి కృషి అమోఘమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర శాఖ ఒక ఆదేశాలు ఇచ్చాము ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో ప్రతి ఇంటిలో రామోజీరావు గారు జోహార్ రామోజీరావు గారు జోహార్ రామోజీరావు గారు జోహార్ రామోజీరావు గారు ఈరోజు చాలా దుర్దినం తెలుగు ప్రజల మనస్సులో రోజు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో కృష్ణా జిల్లాలో ఒక మారుమూల కురుగ్రామంలో పుట్టిన స్వర్గీయ చిరుకూరి రామోజీరావు గారు అంచెలంచెలుగా ఎదిలి ఎదిగి ఈనాడు ప్రపంచ స్థాయి గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి ముఖ్యంగా పత్రికా రంగంలో కానీ సినీ రంగంలో కానీ ఆయన పేరు స్వర్ణక్షరాలతో లిఖింపబడే పరిస్థితి తెచ్చుకున్న మహానుభావుడు స్వర్గీయ చెరుకూరి రామోజీరావు గారు మొట్టమొదటి నుంచి కూడా ఆధునిక భావాలు ప్రపంచీకరణ వైపు ఆయన ఎంతో కృషి చేసిన వ్యక్తి స్వర్గీయ రామోజీరావు గారు అటువంటి వ్యక్తి ఈ రోజున హాలీవుడ్ని మించిన హాలీవుడ్ స్థాయి రామోజీ ఫిలిం సిటీని తీర్చిదిద్దటం చాలా సంతోషదాయకం ప్రతి తెలుగువాడు కూడా గర్వించదగ్గ విషయం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం ఈనాడు పత్రిక పత్రికా రంగంలోనే ఒక తలమానికంగా నిలిచిన విషయం కూడా మనందరికీ తెలుసు అటువంటి మహానుభావుడు రోజున లేకపోవటం సుదీర్ఘకాలం జీవించినా కూడా ఆయన ఉన్నట్లయితే పత్రికా రంగానికి ఒక మార్గదర్శిగా ఉండే వ్యక్తి అని చెప్పి కూడా తెలియజేస్తూ ఆయన మరణం తీరని లోటు తెలుగువారికి అని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భాన్ని ఉద్దేశించి పెద్దలు మేశ్వరరావు గారు కూడా మాట్లాడుతూ వ్యక్తి హలో తెలుగువారికి తెలుగు జాతికి గౌరవమైనటువంటి వ్యక్తి రామోజీరావు ఎంతో చిన్న కుటుంబంలో పుట్టిన వ్యవసాయ కుటుంబంలో పుట్టిన తన రెక్కల కష్టంతో ఒక పెద్ద సామ్రాజ్యాన్ని సృష్టించినటువంటి వ్యక్తి రామోజీరావు విలువలకి ప్రా పట్టం కట్టి విలువలకి ప్రాధాన్యతనిచ్చే ఈటీవీ కానీ ఈనాడు పత్రిక కానీ అలాగే ఇతర భాషల్లో ఈటీవీ ఛానల్స్ కానీ అనేక రకాలుగా తెలుగు వారి ఖ్యాతిని దశ దిశలా వ్యాపించినటువంటి వ్యక్తి రామోజీరావు ఈరోజు లేకపోవటం తెలుగు జాతికి తీర్ పోడ్చలేనటువంటి లోటు ఈరోజు అటువంటి లోటుని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మరి ఎన్డీఏ సమావేశాలకి ఢిల్లీ వెళ్ళిన ఇవాళ హుటాహుటిన బయలుదేరి హైదరాబాద్ వచ్చి ఆయన పార్థివ రామోజీరావు పార్థివ శరీరాన్ని ఘన నివాళులు అర్పిస్తూ అట్లా ఇక్కడ రాష్ట్ర కార్యాలయంలో అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారి ఆధ్వర్యంలో మరి అందరూ కూడా లీడర్స్ ఎమ్మెల్యేలు నాయకులు అందరూ కూడా బాధాతత్వ హృదయంతో రామోజీరావు రామోజీరావు గారికి రోజు శ్రద్ధాంజలి ఘటిస్తూ చేసినటువంటి కార్యక్రమం మరి ఈ రోజున ఆయన ఎన్నడూ కూడా మరో ఆ మహానుభావానికి మరొకసారి ఘన నివాళులు శ్రద్ధాంజలి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం ధన్యవాదాలు బాడ గారు ఇప్పుడు పెద్దలు మనందరికీ మార్గదర్శకులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాన్యశ్రీ కింజరప్ప అచ్చెం నాయుడు గారు కీర్తిశేషులు పెద్దలు శ్రీ చెరుకూరి రామోజీరావు గారి యొక్క అకాల మరణం నాకు వ్యక్తిగతంగా చాలా కలత వేసిందని చెప్పి తెలియచేస్తున్నాను రామోజీరావు గారి మరణం ఈ ఒక్క వ్యక్తికో నష్టం కాదు